Hi friends, welcome to udayagirijr YouTube channel. Part 3 thali ఆట ఆడబోతున్నాము. ఇప్పుడు చూడండి ఎవరికి గుంట పడుతుందో. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. స్టార్ట్ చేస్తున్నాము, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. రెడీ?
అయ్యో అయ్యో, ఇప్పుడు మన జన్నత్ ఆయనకైతే దెబ్బలు పడడానికి సిద్ధంగా ఉన్నాడు. అయ్యమ్మా,
షురు బిస్మిల్లా.
అయ్యమ్మా, అయ్యో,
ఫోన్ మారేగా థాలాపతి.
పడగొట్టి మొత్తానికి
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే అది. అంటే చాలా చేయాలి ఫ్రెండ్స్. దీనికి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
బాబు
అబ్బా
అనేసి ఫ్రెండ్స్ మీరు కమెంట్ చేయండి నాకు పడాలని చెప్పి. ఇట్లా అయితే అయితలేదు.
బా
అబ్బా ఇప్పుడైతే
ఏ ఏ
ఇట్లా కొట్టాలా?
పాస్ ఐదు కొట్టిండు.
అబ్బా మిస్ అయిపోయింది. చీటింగ్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. మీరే చెప్పండి కామెంట్లో ఎవరు చీటింగ్ చేస్తారు. నేనైతే నిజాయితీగా ఆడుతున్నాను.
నిజాయితీకి మారిపోయారంట ఫ్రెండ్స్ వీడు. అవా ఫోన్ బనేగా చాలా. అరే అరే పడే భాష మైసరా ఓకే సార్ రాంగ్ గేమ్.
हो, चीटिंग नहीं करता है जरा फिर करता।
चीटिंग नहीं करता है. सच्चा हरिश्चंद्र पकड़ ले चीटिंग करता है. ఎవడు పడితే వాడు వీడిని బుడ్డోడు బుడ్డోడు అంటే వీడి గుడ్డలు ఈడే తీసుకుని కొట్టుకుంటాడు. అబ్బా ఇది మటుకు టాంక్ టాంక్ అంటుంది.
ఒరే నా థాలా, నా వాటర్ బాటిల్ నా థాలా, నా మాట వినకుండా ఈడి మాట వింటుంది చూడండి ఫ్రెండ్స్.
क्या हुआ?
ఏ పడ్డది.
है रे, वो शादी जाना। जाना शाना आते कहते। पीछे करता ना फोन।
అబ్బా!
అబ్బా, అబ్బా, అబ్బా.
हाँ, पड़ा नहीं है।
చాలా గట్టిగా కొట్టేస్తున్నాడు ఫ్రెండ్.
గట్టిగా, గట్టిగా కాదు ఇది.
అబ్బా, జస్ట్ మిస్. ఓయ్ కరవా. ఇది మేము రోజు స్కూల్లో అయితే ఆడతాము. మాకు ఇది
ప్రాక్టీస్. ప్రాక్టీస్ చేశాడంటే వీడు చాలా, అయినా దెబ్బలు తింటున్నాడు.
अभी स्कूल के बच्चे कितना मार खाते, देखो इसे।
ఎక్కువ మారుతారే
అది.
అబ్బా.
రెడీ. ये ऐसा हल्या तो बीट बेस चल था मार में. ఒక్క మాటలో చెప్పాలంటే కుక్కను కొట్టినట్టు కొట్టాడు వలన.
అబ్బా!
అండ్ ఈడైతే గట్టిగా కొడుతున్నాడు, రివెంజ్ తీసుకుంటున్నాడు లోపల.
అబ్బా!
అబ్బా కాదు, అత్తా. అబ్బా, ఇదే దెబ్బ మీద దెబ్బ. అబ్బా అంటున్నాడు ఫ్రెండ్స్ వీడు. ఒక బీట్ ఏదో.
अब ज्यादा हो गया वो.
అబ్బా.
ఛ! జమ్ముల్ స్వామి.
నాకు నామ్ లియా అని పడే. ఓకే. అబ్బా, నారాయణమూర్తి గారు.
అబ్బా, ఛ! అబ్బా. ఉన్నాయిగా, ये పిల్లలు వేరుగా, వేరుగా మాట్లాడు.
जनरल साहब देख ले भाई वो।
వీడు చాలా అంటే చాలా ప్రాక్టీస్ చేశాడు. అబ్బా.
అబ్బా
బా ఇదేందయ్యా మళ్ళా దెబ్బ పడుతుంది.
బస్ క్యా ఇది? ఈడైతే చాలా రివెంజ్ తీసుకుంటున్నాడు.
వా ఇది చూడండి, ఇది
ప్రాక్టీస్ కరెక్ట్, ఈడు ప్రాక్టీస్ చేసి వచ్చాడు. టంగ్ అంటుందో టుంగ్ అంటుందో నాకైతే అర్థం కాలేదు. బాగా తాళి మాత్రం పడుతూనే ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా ఘోరం. ఎవరు ఎన్ని దెబ్బలు కొట్టారో ఒకసారి మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దెబ్బ మీద దెబ్బ, మూడు దెబ్బలు ఇది లైన్గా.
సెంచరీ అయితే కొట్టా ఫ్రెండ్స్ 3 సార్లు. అబ్బా ఇవాళ చూసిన ఇప్పుడు పడదు పడదు.
ఓం భీం ఫటాఫట్.
డబ్బులు రెడీ. ఇవ్వ. ఇప్పుడైతే మనం చూసుకోవచ్చు, ఎవరికైతే పడతలేదు.
ना
ఇప్పుడు ఏమవుతుందో ఏందో కానీ అసలు అర్థమైతలేదు. నాకు కూడా పడతలేదు, పాపం మా అన్న కూడా పడతలేదు.
ఈడైతే మూడు దెబ్బలు అయితే కొట్టాడు లైన్గా.
అబ్బా లైన్ గా 3 దెబ్బలు కొట్టా ఫ్రెండ్స్. అబ్బా
वाह।
ఫ్రెండ్స్ తల్లో పేలు అంటే చచ్చిపోతాయి ఊరికనే. చూశారు కదా, తల్లో పేలు అయితే తీసుకోండి.
పడ్డది పడ్డది.
ఇంకా నయ్యి పడింది. స్కిప్ చేయకుండా చూడండి.
खड़ा देखो जना था नो 8 लाख जो है।
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎవరు ఎన్ని దెబ్బలు కొట్టారో మీరే కామెంట్ చేయండి.
మళ్ళా పార్ట్ 4 తొందరగా వస్తుంది.
పార్ట్ 4 తొందరగా వస్తాం.
రేపు ఇంకా చాలా ఘోరంగా ఉంటుంది చూడండి. Okay bye.